అధికారులే అమ్మానాన్నయ్యారు అంగరంగ వైభవంగా అనాథ యువతి వివాహం కరీంనగర్ కళాభారతిలో పెళ్లి జరిపిన జిల్లా కలెక్టర్ సమీల సత్పతి మారకొండూరు ఎమ్మెల్యే కావ్యంపల్లి సత్యనారాయణ అతిథులుగా జిల్లా అధికారులు అనాథలకు వివాహం జరిపించడం చాలా ఆనందంగా ఉంది మౌనికకు ఎల్లవేళలా అండగా ఉంటాం జిల్లా కలెక్టర్ పమేళ సత్పతి అనాథలకు పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి నిరంతరం తోడుగా ఉంటుంది సర్కార్ మారకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ బాజా భజంత్రిలు మేళతాళాలు ఒకవైపు పెద్ద అతిథులు వేద పండితులు మంత్రోచ్చారణలు మరోవైపు కోలాహలం సందడి సందడి కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేల సత్పతి ఆదరణలో జిల్లా యంత్రాంగం సాయం అందించిన సందర్భంగా ఇది అదొక వైభవపేటంగా జరిగిన ఘట్టం మౌనికకు వివాహం చేయటం చాలా ఆనందంగా ఉంది ఎల్లవేళలా అండగా ఉంటాం జిల్లా కలెక్టర్ పమేల సత్పతి అనాథలకు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరంతరం తోడుగా ఉంటుంది కాంగ్రెస్ సర్కార్ ఏ ఆడపిల్లకు జరగని విధంగా ఘనంగా మౌనిక వివాహం సహకరించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు జిల్లా సంక్షేమ అధికారి సబిత ఏ ఆడపిల్లకు జరగని విధంగా మౌనిక వివాహం జిల్లా కలెక్టర్ ఆదరణలో అంగరంగ వైభవంగా జరిగిందని జిల్లా సంక్షేమ అధికారి సబిత పేర్కొన్నారు జిల్లా కలెక్టర్ దగ్గరుండి తల్లిదండ్రుల బాధ్యతను నెరవేర్చారని తెలిపారు వివాహ వేడుకను జిల్లా కలెక్టర్ జిల్లా జడ్జి మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సిబ్బంది టీఎన్జీఓ ప్రతినిధులు గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ డాక్టర్లు వివిధ శాఖల అధికారులు అనేక మంది ఆర్థిక సహాయం అందించారని పేర్కొన్నారు అందరికీ జరిపించినట్లు సాంప్రదాయబద్ధంగా హల్దీ ఫంక్షన్ మెహందీ ఫంక్షన్ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి సవిత డీసీపీఓ పర్విన్ స్టేట్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ సభ్యులు శోభారాణి మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ స్వరూపరాణి సిడీపీఓలు ఇతర అధికారులు పాల్గొన్నారు మౌనిక మరియు తేజకి పెళ్ళి చేపిస్తున్నాము మౌనికతో పాటు తనకి ముగ్గురు చెల్లెలు ఉన్నారు సో వాళ్ళందరినీ కూడా వాళ్ళ అమ్మ నాన్న లేరు కాబట్టి మనం అందరం కలిసి చూస్తున్నాము మౌనిక నర్సింగ్ చదివి ఈరోజు చాలా సో తేజ వాళ్ళ కుటుంబం వాళ్ళ అమ్మ నాన్నని మేము రిక్వెస్ట్ చేసుకున్నాము మౌనికాని ఇంకా చదివించాలి మౌనిక చెల్లెలు కూడా తన సొంత కుటుంబం సభ్యులలాగా చూసుకోవాలి అనేది ఈ పెళ్ళికి అందరూ సహాయం చేశారు ముఖ్యంగా గౌరవ మానుకొండూరు ఎమ్మెల్యే గారు అయితే సో చాలా చేసుకున్నారు తర్వాత టీఎన్జిఓస్ తరఫు నుంచి కూడా మనం కొంత సహాయం చేసుకున్నాము మేము అందరం కలిసి అంటే ఒక కుటుంబంలాగా ఈ జిల్లాలో ఒక కుటుంబంలాగా ప్రభుత్వం తరఫు నుంచి ఇంకా ఏమైనా ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము సో అంటే ఎవరికి ఎవరు లేరు అని అనుకోవద్దు మనం ఉన్నాము ప్రభుత్వం ఉన్నది మన వైపు నుంచి ఒక మనిషికి ఒక మనిషిలాగా ఏదైనా సహాయం ఉంటే ఏదైనా ప్రేమభావం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాము సో ఈ సందర్భంలో మౌనికకి సాయితేజకి బ్లెస్సింగ్స్ చెప్తూ ఈ ఇలాంటి శుభ దినంలో నేను పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం వచ్చినందుకు నేను నేను చాలా సంతృప్తిగా భావిస్తున్నాను ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం ఉంటే దానికి అనుకూలంగా చూసి చేయడానికి సిద్ధంగా ఉన్నాను శిశు సంక్షేమ శాఖ ద్వారా ఈరోజు మౌనికకు అదే విధంగా చేయడం కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈరోజు అనాథైనటువంటి బాలికకు ప్రభుత్వ నిధులతో అదేవిధంగా చాలామంది దాతలు కరీంనగర్లో ముందుండి ఒక అయినటువంటి అనాథైనటువంటి బాలికకు ఈరోజు వివాహం చేయడం జరిగింది ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది అన్ని విధాల సహాయ సహకారాలు వాళ్ళ సెటిల్మెంట్ కోసము అదేవిధంగా మౌలిక సిద్ధ చెల్లెలు ఉన్నారు వారి బాధ్యతను కూడా ప్రభుత్వం చేపడుతుందని తప్పకుండా అనాథలైన వాళ్ళకి ఈ ప్రభుత్వం మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తోడుగా ఉంటారని తప్పకుండా ఆయన అన్నగా నిన్ననే అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను కోటీశ్వరులు చేసే వరకు నేను ఉపక్రమించారని చెప్పినారు మరి అదేవిధంగా ఈ జంట కూడా మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం తోడుగా ఉంటుంది వాళ్ళ అభివృద్ధికి కూడా మేము తోడ్పడతామని తెలియజేస్తూ మరోసారి పత్రికా వివాహాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం నా పేరు సంక్షేమం ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే మా ఆధ్వర్యంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాలసాగరంలో చిన్నప్పటి నుంచి కూడా జరుగుతున్నటువంటి అమ్మాయి స్కీమ్ కింద పిల్లలు ఎక్కువ వెనకైతే తల్లిదండ్రులు ఏం పడతారో వాళ్ళని మేము హోమ్లో ఉంచుకొని చిన్నప్పటి నుంచి మన బాధగా ఉండడం జరుగుతుంది అట్లా కాకుండా వేరే వాళ్ళకైతే మనం స్పాన్సర్షిప్ కింద చదివించడం జరుగుతుంది ఈ అమ్మాయి ప్రస్తుతం మనకు పెళ్ళి జరుగుతున్న అమ్మాయి మన హోమ్లోనే చిన్నప్పుడు వచ్చాక ఈ ఇప్పటివరకు వరకు క్లాస్ వచ్చేసరికి మన బాల సద్రమే పెరగడం జరిగింది ఆ తర్వాత అమ్మాయి ఏదైనా నేను చేసి విమెన్స్ హాస్టల్లో మన గవర్నమెంట్ చర్యలు చేపడుతుంది హాస్టల్లో ఆ అమ్మాయికి తన తరఫున ఎవరూ లేరు కాబట్టి జిల్లా యంత్రాంగం ముఖ్యంగా జిల్లా సంక్షేమ శాఖ ముఖ్యంగా జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అటువంటి అక్కడ అమ్మాయి తరఫున పూర్తి బాధ్యతలు తీసుకొని గారి బాధ్యతను పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము జిల్లా సంక్షేమ శాఖ తీసుకొని ఆ అమ్మాయిని మరి మంత్రి వాస్తవ్యన సాయితేజనే అబ్బాయికి ఇచ్చి ఈరోజు వివాహం చేయడం జరుగుతుంది రోజు ఈ వివాహం చేయడానికి కూడా మనకు చాలామంది పెద్దలు సహకరించడం జరిగింది ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు అంజబ్ కలెక్టర్ గారు మనకి కళాభారతిలో జిల్లాకు సంబంధించిన కళాభారతి ఆడిటోరియంలో వివాహం చేసుకోవడానికి పెద్ద మనసుతో మనకి అంగీకారం తెలియజేయడం జరిగింది అదేవిధంగా వారికి వివిధ రకాల లీగల్ డిపార్ట్ జ్యుడిషియరీ నుంచి కోర్టు నుంచి కూడా జడ్జి గారు మిగతా వాళ్ళందరూ జడ్జికి సంబంధించిన యంత్రాంగం అంతా కూడా మాకు సహకరించి వారికి వివిధ రకాలైన వస్తువులను సమకూర్చడంలో అదేవిధంగా టీఎన్జిఓస్ తర్వాత గెస్టెడ్ ఆఫీసర్స్ యూనియన్ వీళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చి ఆ ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తల్లిగా తరఫున ఏదైతే చేస్తామో అవన్నీ సమర్పించడానికి వీరందరూ కూడా పూర్తి సహకారం అందించడం జరిగింది అదేవిధంగా మా మనకు ఎమ్మెల్యే గారు కూడా వీరికి ఫుడ్ డెలివిజన్ చేయడం జరిగింది ఈ కార్య ఈ కార్యక్రమానికి వీళ్ళు కాకుండా డాక్టర్ గారు మనకు అమ్మాయికి పుస్తమట్టులు ఇవ్వడం కానీ ఇంకా చాలామంది అన్ని చిన్న ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ వారందరూ కూడా ప్రతి ఒక్కరూ తలా ఒక చేయి అందరూ కూడా ఆర్థిక సహాయం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మా సిడిపోస్ కానీ మా అన్ని వింగ్స్ సంబంధించిన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ చేతి ఎవరికి తగ్గ స్థాయిలో వాళ్ళ నుంచి మా ఐసీపీఎస్ బిల్లు కానీ సఖికారెడ్డి హబ్ కానీ మిషన్ అభియాన్ గారి సిడీపీఎస్ కుక్కరు సహాయం చేసి వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించడంలో ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా తమ వంతు పాత్ర పోషిస్తూ ఏ ఆడపిల్లకి జరగనంత వైభవంగా ఈ అమ్మాయికి మేము పెళ్ళి హల్దీ ఫంక్షన్ మెహందీ ఫంక్షన్ ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి అందరం అధికారులము కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చేసి ఈరోజు అమ్మాయికి చక్కగా వైభవంగా పెళ్లి చేసి ఆమెను అందరికి అత్తగారింటికి పంపించడము జరగడం మాకు చాలా సంతోషకరంగా ఉంది ఈ ఈ నిర్వహణలో మాకు పూర్తి సహకారం అందించినటువంటి మా జిల్లా కలెక్టర్ గారికి మా గారికి మా జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజే అభినందన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అమ్మాయి అబ్బాయి కళకలం సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకునే శాఖ మాది కాబట్టి ఈ అమ్మాయిని మా తరఫున సురక్షితంగా ఉండేలాగా దీవించాలని కోరుకుంటూ అందరినీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అమ్మాయిని మీరు ఎట్లా అప్రోచ్ ఎట్లా మాట్లాడారు నేను మేము మాట్లాడేందుకు కారణం మా అమ్మ నాన్న నేను మా అమ్మ నాన్న గెలిచిన తర్వాత మేడం చూసి కలిసి మేడం సహకారంతోనే ఇదంతా మా అమ్మ నాన్నకున్న మేడం థ్యాంక్స్ అండి ఇదంతా జరగడానికి కారణం మేము హ్యాపీ ఉండేందుకు కారణం మేడమ్స్ ఉన్న మా అమ్మ అమ్మ నాన్న నేను మా నాన్నకు నేను చెప్పాను చెప్పడితోనే వాళ్ళు అనుకున్నాను తర్వాత మేడం

మనం కూడా ఫైనింగ్ ఏజ్ ఇక్కడ పాలసొన కూడా తర్వాత వర్కింగ్ ఏమేస్ కి అక్కడ వర్కింగ్ ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ లో మాకు అసలు టైమే లేదు మాకు మ్యారేజ్ చేసుకోవడానికి కూడా చాలా సంతోషంగా ఉంది మాకు అంత గ్రాండ్ వేట జరుగుంది మనకు కూడా కొనేడింగ్ సంతృప్తి